Navigation and interaction. Navigation data పోవాలి, ఎటా చేయాలి. ఇంటరాక్షన్ అంటే ఎటా దాన్ని ఆపరేట్ చేయాలి.
Embarking on a new career is always exciting. Today you're joining the list of people who work on the railways, keeping the world's people and cargo running smoothly. There's a lot to learn, but you'll be taking it step by step. Let's start by looking around. Find each of the markers and look at them.
ఏమన్నా అంటే కొత్త జర్నీలో స్టార్ట్ అయ్యేటప్పుడు కొంచెం ఎక్సైటింగ్గా ఉంటుంది. అండ్ ఇలా అనేసి ఫస్ట్ మనం చూడమన్నాడు. దానికంటే ముందే మీకు ఒకటి చెప్పాలి. పొద్దున్నే ఆరు ముప్పైకి లేపేశాడు. అక్కడ రైలు పోతూ ఉంది, అంతా పొగమంచు కప్పేసేసింది. And one more thing, welcome to Train Sim World five Dovetail అనమాట. కంపెనీ వచ్చి డౌటైల్. చాలా బాగుంది గ్రాఫిక్స్ అవంతా, పొగమంచు అన్నీ చేసి. ఆ ప్రీవియస్ ట్రైన్ సిమ్యులేటర్స్తో పోలిస్తే ఇది మోస్ట్ పర్ఫెక్ట్గా అనిపిస్తుంది, మోస్ట్ రియలిస్టిక్గా ఉంది. సరే ఓకే, గేమ్లోకి వచ్చేద్దాం. ముందే ఉన్నాడు, ఆ దిక్కులు చూడమన్నాడు. దిక్కులు చూడమంటే మీకు అర్థం తెలుసు కదా, పైకి కిందకి లెఫ్ట్ రైట్. వెర్టికల్ యాక్సెస్ అంటే మనకి ఇప్పుడు లెఫ్ట్ రైట్ అని ఈజీగా మనం చూసాం కదా, అట్లా కాకుండా దాన్ని ఇన్వర్టిబుల్గా అంటే లెఫ్ట్ అంటే రైట్కి, రైట్ అంటే లెఫ్ట్కి, అప్ అంటే డౌన్కి, డౌన్ అంటే అప్, అట్లా మారుతుంది అనమాట వెర్టికల్ యాక్సెస్ అంటే. ఇది అనేబుల్ చేసుకున్నా అంటే అట్లా జరుగుతుంది. లేదు మనకు మామూలుగానే ఆడదామా అనుకుంటే దీన్ని నో చేసి
Before you get to the trains, take a quick tour of the facility here and learn the basics of moving around on foot.
First facility ముందులోకి అంటే ఆ ట్రైనింగ్ సెంటర్లోకి వెళ్ళే ముందు అంతా చూడమన్నాడు. ఈ సరౌండింగ్స్ అంతా చూద్దాం. లైట్లు వెలుగున్నాయి, ఆరు గంటలు అవుతున్న లైట్లు ఆపలేదు. మన ఇండియాలో అయితే ఆపేస్తారు అనుకో, ఫారెన్లో అయితే పొద్దున ఏడు గంటల వరకు ఉంచుతారు లైట్లు. అది ట్రైన్ ట్రాక్. వావ్, చాలా పెద్దగా ఉంది, చాలా స్పేషియస్గా కూడా ఉంది. ఇది హ్యాచ్ బ్యాక్ కారు, ఇది సీడను సీడను ఇది ఎస్యూవి. బాగానే బలిసిన వాళ్ళు వచ్చారు. సరే చూడమన్నాడు కదా, నడవాలి అనుకుంటే లెఫ్ట్ అనలాగ్ స్టిక్ అనమాట. వన్ మోర్ థింగ్, ఇదంతా నేను రికార్డ్ చేసింది పే పిఎస్ ఫైవ్లో నుంచి రికార్డ్ చేస్తున్నాను, అంటే ప్లే స్టేషన్ ఫైవ్. ఇప్పుడు నేను వాడుతున్న కంట్రోల్ వచ్చేసి ప్లే స్టేషన్ కంట్రోల్తో ఆపరేట్ చేస్తున్నాను.
పీసీ కాదు. లెఫ్ట్ అనలాగ్ స్టిక్ అంటే లెఫ్ట్న ఒక స్టిక్ ఉంటుంది మీ కంట్రోలర్లో, అది నొక్కారంటే ముందుకి వెనక్కి నడుస్తారు. రైట్ అనలాగ్ స్టిక్ ముందు చెప్పాం కదా దిక్కులు చూడటం అని, అది చెయ్యాలంటే రైట్ అనలాగ్ స్టిక్ అన్నమాట. అది చేస్తే మనము చూపులన్నీ చూసుకోవచ్చు అన్ని వైపులా. ఫర్ ఎగ్జాంపుల్ ముందు చెప్పినట్టు పైకి కిందకి లెఫ్ట్ రైట్ అంత మనం చూస్తూ ఉండొచ్చు. మనం అటు ఇటు కదిలించామంటే నిజంగా మనం చూస్తున్నట్టు కదలచ్చు. సరే, ఇప్పుడు ఆ మార్కర్కి వెళ్దాము. మీకు ఎట్టా చెప్పాను అట్టాగే ఆడండి. ఈ మార్కర్ దగ్గరికి వెళ్ళాలన్నమాట. వచ్చాను.
Your current objective is shown in the top left of the screen.
ఇప్పుడు మన అబ్జెక్టివ్స్ అంటే ఏం చెయ్యాలి అనేది టాప్ లెఫ్ట్ స్క్రీన్లో చూపిస్తుంది. ఏం రాశాడు? Follow the marker, follow the marker towards the main building. ఆ ట్రైనింగ్ సెంటర్ అనేది మెయిన్ బిల్డింగ్. ఆ మార్కర్ని ఫాలో అవుతూ ఆ బిల్డింగ్ దగ్గరికి వెళ్ళమన్నాడు. సో ఇప్పుడు ఏం చెప్పాను, లెఫ్ట్ మౌస్ స్టిక్ బటన్ పట్టుకొని నేరుగా పోండి. Right mouse stick button use చేసి, మౌస్ స్టిక్ అన్నాను, కంప్యూటర్ గురించి బాగా అలవాటైపోయింది, సారీ. లెఫ్ట్ అనలాగ్ స్టిక్ బటన్ని వాడుకొని మీరు నడవచ్చు. అండ్ రైట్ అనలాగ్ స్టిక్తో వచ్చేసి మనం అటు ఇటు చూసుకోవచ్చు అనమాట. రెండింటిని ఆపరేట్ చేసుకొని కరెక్ట్ అలైన్మెంట్లో ముందుకు పోవాలి. ఫుట్పాత్ కూడా ఉంది, అక్కడికి వెళ్ళమంటున్నాడు ట్రైనింగ్ సెంటర్ మెయిన్ హాల్ దగ్గరికి. సరే, ఈ ఫుట్పాత్ నుంచి క్రాస్ చేసి పోదాము. చెప్పే కదా ఎట్టా చూస్తున్నా అని. రైట్ అనలాగ్ స్టిక్తో కదిలిస్తే అటు ఇటు చూడొచ్చు, అన్నీ చేయొచ్చు, మనం చూపులన్నీ చూసుకోవచ్చు, అన్ని దిక్కులు చూసుకోవచ్చు. లెఫ్ట్ అనలాగ్ స్టిక్తో మనం నడవచ్చు, ముందుకి వెనకాలకి నడవచ్చు అనమాట. సరే నడుద్దాం, మెల్లగా నడుద్దాము. చాలా బాగుంది, ఫైవ్ స్టార్ హోటల్ ఉన్నట్టుంది ట్రైనింగ్ సెంటర్. అసలు ట్రైనింగ్ సెంటర్ ఉన్నట్టే లేదు. ఇక్కడ మనకి లైసెన్స్ అనేది ఇస్తారు, ట్రైన్ డ్రైవ్ చేసేదానికి లైసెన్స్. ఇదిగో ఇది ట్రైనింగ్ సెంటర్ మ్యాప్ అన్నమాట. వీటిలో సెంట్రల్ యార్డ్ ఉంటుంది, అది మీకు తర్వాత చెప్తాను. సెంట్రల్ యార్డ్ ఉంటుంది, తర్వాత trains అన్నీ ఉంటాయి. అండ్ ఇది మెయిన్ హాల్ అన్నమాట. ఇక్కడ అన్ని ఆపరేషన్స్ జరుగుతూ ఉంటాయి.
You've just been awarded some action points. These are displayed in the top right corner of the screen and count towards your overall experience level for the game.
మనకి
This is one of the many route tasks you can discover. Keep an eye out for other tasks that will ask you to place, collect, or fix a variety of things. Head into the main building to continue your induction.
మనకి and top left sorry top right కార్నర్లో యాక్షన్ పాయింట్స్ అనేవి ఉంటాయి అనమాట. ఏపీ అంటే యాక్షన్ పాయింట్స్. కరెంట్ మనకి టూ ఫిఫ్టీ యాక్షన్ పాయింట్స్ అనేది ఇచ్చాడు. అంటే అంటే రెండు వందల యాభై యాక్షన్ పాయింట్స్ ఇచ్చాడు. ఇవన్నీ ఎట్టా వస్తాయి? మనం ఇప్పుడు నడిచాం కదా అటు ఇటు, ఇట్లా నడిచినా వస్తాయి. పర్టికులర్ గోల్ బట్టి రైట్ సైడ్ మనకి ఆబ్జెక్టివ్స్ అంటే అంటే ఈ గోల్స్ అనమాట. వాక్ ఇన్ సైడ్ అన్నాడు. వాక్ ఇన్ సైడ్కి వెళ్ళామంటే మనకి యాక్షన్ పాయింట్స్ అనేవి వస్తాయి. అలా ఫర్ ఎగ్జాంపుల్ మనం ట్రైన్ డ్రైవ్ చేస్తున్నాం అనుకోండి, ట్రైన్లో కూడా మన ఆపరేటింగ్ బట్టి లైక్ కోచ్లో కూర్చున్న యాక్షన్ పాయింట్స్ వస్తాయి, కోచ్లో నడిచిన యాక్షన్ పాయింట్స్ వస్తాయి, కంట్రోల్స్ని ఆపరేట్ చేసిన యాక్షన్ పాయింట్స్ వస్తాయి, ట్రైన్ ఇంజిన్ కంట్రోల్స్ని ఆపరేట్ చేసిన, ఇలా కొన్ని కొన్ని వాటికి అన్నిటికీ వస్తాయి. అవన్నీ మీకు ఫ్యూచర్లో చెప్తాను. ఫస్ట్ ట్రైనింగ్ సెంటర్ లోపలికి వెళ్ళమన్నాడు, వెళ్దాం.
Walk over to the waiting area on the right. Let's take a seat for a minute.
ఎదురుగా రిసెప్షన్ హాల్ ఉంది, కానీ ఎవరు లేరు రిసెప్షన్లో. వావ్, సీసీటీవీ పనిచేస్తుందా పనిచేయట్లేదా? కొనోస్ ప్రింటర్ ఉంది. సిస్టర్ అంట కంపెనీ పేరు. సరే, ఏమన్నాడంటే వాడు రైట్ సైడ్న వెయిటింగ్ హాల్ ఉంది, అక్కడికి వెళ్ళి కూర్చొని కొద్దిసేపు వెయిట్ చేయమన్నాడు. సరే చేద్దాం. పైకి వెళ్ళొచ్చా? పైకి వెళ్ళనివ్వట్లేదు, రిస్ట్రిక్టెడ్ అనమాట నేర్చుకునేవాడికి. డౌటైల్ హాలిడేస్ అని అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకుంటుంది ఈ డౌటైల్ కంపెనీ వాడే. టైం టు రిలాక్స్ అంటారు, బ్యూటిఫుల్ బ్లూ స్కై. రిలాక్స్ అవ్వమంటారు. సరే రిలాక్స్ అవుతాం. ఇటు కుర్చీలు కూర్చొని అక్కడ బాగున్నాయి Jersey cows, I mean Jersey ఆవులు.
ఇప్పుడు ట్రయాంగిల్ కంట్రోల్లో ట్రయాంగిల్ బటన్ నొక్కామంటే మనము కూర్చోవచ్చు ట్రైన్లో కానీ ట్రైన్లో సీట్లో కానీ, ముందు చెప్పాను కదా, అట్లా కూర్చోవచ్చు అనమాట. సరే, ఇప్పుడు మనంతా చూసాము, అంతా అర్థమైంది. ఏ సీట్లో కూర్చుందాం, ఏ సీట్లో కూర్చుందాం, కొంచెం రిలాక్సింగ్గా ఉంటుంది. ఏం చేయాలంటే రైట్ మౌస్ బటన్ అనేది దిక్కులు చూడటం కదా, ఆ దిక్కులు చూసే బటన్ని కిందకు అనేసేసి అంటే డౌన్కి నొక్కితే సీట్కి ఫేస్ చేయాలి. సీట్కి ఫేస్ చేసి ట్రయాంగిల్ సింబల్ చూపించి సిట్ అని చూపిస్తుంది అనమాట. అప్పుడు నొక్కాలి ట్రయాంగిల్ బటన్, కూర్చుంటాం.
You can pause at any point to review objectives and a lot of other information about what's happening at the moment. Try it now and then return to the game after you've had a look round.
ఒక కింద ఓవల్ సింబల్ వచ్చి పైన త్రీ లైన్స్ ఉంది కదా, అది పాజ్ మెను అనమాట. మన PS5 కంట్రోలర్స్లో ఉంటుంది. అది క్లిక్ చేస్తే మన current objectives, help, schedule, maps, overview, control guide, H U D options, అన్ని రకాల ఆప్షన్స్ చూపిస్తుంది. అండ్ వీటిలో మ్యాప్ వీటి నుంచి కూడా ఆపరేట్ చేయొచ్చు. అండ్ మౌస్ సారీ అండ్ కంట్రోల్లో వచ్చేసేసి టచ్ ప్యాడ్ అనేది ఉంటుంది, మిడిల్లో ఉంటుంది, కంట్రోల్ మిడిల్లో, PS five కంట్రోల్లో మిడిల్లో ఉంటుంది. దాన్ని క్లిక్ చేసినా ఇది వస్తుంది. ఇది ఎట్లా ఆపరేట్ చేయొచ్చు అంటే లెఫ్ట్ బటన్ ఎల్ టూ నొక్కే అంటే జూమ్ అవుట్ అవుతుంది, రైట్ బటన్ ఎల్ టూ నొక్కే అంటే జూమ్ ఇన్ అవుతుంది. ఎల్ టూ అంటే కింద వస్తాయి, కంట్రోల్లో కింద ఉంటాయి అన్నమాట. ఈ కంట్రోల్లో బాగా అబ్జర్వ్ చేస్తే అంటే L one, L two, R one, R two అని మెన్షన్ చేసి ఉంటారు. అవి నొక్కాలి, సరేనా? సరే, ఓకే, ఇక్కడికి అయిపోయింది. మళ్ళీ పోతాం. వీటిలో షెడ్యూల్ అని, హెల్ప్ అని, మెసేజ్ లాగ్ అని, మెసేజ్ లాగ్ అంటే ఏమేమి చెప్పారు ముందు నుంచి ఇప్పుడు వరకు అని అన్నీ రాసుంటారు. అది ఆప్షన్స్, ఈ గేమ్లో ఆప్షన్స్, సెట్టింగ్స్ నొక్కి మనకి నచ్చినట్టు మార్చుకోవచ్చు, అలా చేసుకోవచ్చు, రీస్టార్ట్ చేయొచ్చు. మళ్ళీ ఇది అర్థం కాకపోతే మీరు మొదటి నుంచి పెట్టుకొనేసేసి నా వీడియోని కూడా కొంచెము తీసుకొని మీకు ఏమైనా డౌట్ అనిపిస్తే, నేను తెలుగులో చెప్తున్నాను కదా, ఇంగ్లీష్ సరిగ్గా అర్థం కాకపోతే నా వీడియోని ఫాలో అవుతూ మీరు ప్లే ఆడొచ్చు. మెను మెనూ నొక్కారంటే మీరు ముందుగా మెనూకి వెళ్ళిపోతారు.
Now that you've covered some of the basics of moving around and interacting with the environment, let's take a walk through the building and find the trains.
ఇప్పుడు మనం లేవాలి. లేవాలంటే ట్రయాంగిల్. మన మెయిన్ ఈ కాన్సెప్ట్ ఏంటి? Navigation interaction. ఈ లెసన్ కాన్సెప్ట్. నావిగేషన్ అంటే ఏంటి? నడవటము అది. ఇంటరాక్షన్ అంటే ఏంటి? ట్రయాంగిల్తో నొక్కటం అది. ఈ వాటితో అంతా ఎటా ఇంటరాక్ట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ సోఫాతో ఇంటరాక్ట్ చేసాము, సరే లేద్దాం. మళ్ళీ ట్రయాంగిల్ నొక్కితే లేస్తాము, లేసాము. మార్బుల్ ఫ్లోర్ భలే బాగుంది, I like it. నడుచుకుంటూ పోతాం. వావ్, చూసారా? నాలుగు ట్రైన్లు ఉన్నాయి. ఒకటి మెట్రో ట్రైను, ఒకటి డీజిల్ ట్రైను, ఒకటి ఎలక్ట్రికల్ ట్రైను, ఒకటి స్టీమ్ ట్రైను. నాలుగు రకాల ట్రైన్లు ఉన్నాయి. దీన్ని సెంట్రల్ యార్డ్ అంటారు. ఇంగ్లీష్లో అర్థం కాదు కాబట్టి కొంతమందికి నేను తెలుగులో చెప్తున్నా. నేను ఈ పాయింట్కి వచ్చానంటే వాళ్ళంత వాళ్ళే చెప్తారు ఏంటి అని. ఇదిగో
This is Central Square. From here you can explore the main training center depot and surrounding yards. Your journey operating trains is just getting started here at the training center. Remember, you can always come back here from the main menu to refresh your knowledge if you're unsure about anything.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లా లైక్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంకా పోయే కొద్దిగా మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను. గేమ్స్ నుంచి కానీ, గ్యాజెట్స్ గురించి కానీ, అన్నిటి గురించి పెడుతూ ఉంటాను. Thank you.